అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఫిబ్రవరి మాసం పద్నాలుగవ తేదీ శనివారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ యొక్క రాశి వ్యక్తులకు శక్తివంతమైనటువంటి రోజునే చెప్పవచ్చు. జీవితాన్ని మార్చే సంకేతాలు ఏర్పడతాయి. ఈ రోజు చెప్పే ఒక విషయం మీ యొక్క భవిష్యత్తును మలుపు తిప్పవచ్చు. కాబట్టి ఈ వీడియోను చివరి వరకు చూడండి. జై శనిదేవ. ఈ యొక్క రాశి వ్యక్తులకు రేపు సాధారణమైనటువంటి రోజు కాదు. ఇది మీ యొక్క ఆలోచనలకు, నిర్ణయాలకు, భవిష్యత్తుకు ఒక కొత్త దారిని చూపించే రోజు. ఎన్నో రోజులుగా మీ యొక్క మనసులో తిరుగుతున్నటువంటి సందేహాలకు సమాధానాలు లభించే సమయం. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో ఆర్థికంగా, వృత్తిపరంగా, కుటుంబ పరంగా ఒక పెద్ద మార్పు వచ్చే అవకాశం ఉంటుంది. మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక శుభవార్తను కూడా వినే అవకాశం ఉంటుంది. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పవచ్చు. విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ, మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్న నమ్మకంగా ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన ఈ యొక్క రాశి వ్యక్తులకు మీరు ఎదురు చూస్తున్నటువంటి, చాలా కాలంగా చూస్తున్నటువంటి ఒక శుభవార్తను కూడా వింటారు. అది ఉద్యోగానికి సంబంధించిందైనా కావచ్చు, బిజినెస్కు సంబంధించిందైనా కావచ్చు, లేదా కుటుంబ విషయమైనా అది మీ యొక్క మనస్సును ఊరటను కలిగిస్తుంది. శనిగ్రహ ప్రభావం వలన ఈ యొక్క రాశి వారికి గాఢంగా ఉంటుంది. శనిదేవుడు క్రమశిక్షణ, శ్రమ, నిజాయితీకి ప్రతీక. మీరు ఇటీవల చేసినటువంటి కష్టానికి తగినటువంటి ఫలితం దక్కే సమయం కూడా దగ్గర పడింది. అయితే ఒక విషయం గుర్తుంచుకోండి, తొందరపాటు నిర్ణయాలను మాత్రం తీసుకోవద్దు. ఎవరి మాట విని వెంటనే స్పందించవద్దు. ఆలోచించి పరిశీలించి నిర్ణయాన్ని తీసుకుంటే విజయం మీ సొంతమవుతుంది. అదేవిధంగా ఆర్థిక విషయాలలో కొంత జాగ్రత్త అవసరం. రేపు అకస్మాత్తుగా ఖర్చులు రావచ్చు, కానీ అవి అవసరమైనటువంటి ఖర్చులే అవుతాయి. పెట్టుబడుల విషయంలో పెద్ద నిర్ణయాలు తీసుకోవాలనుకుంటే ఒకసారి పెద్దల సలహాలను తీసుకోవడం చాలా మంచిది. మీకు తెలియనటువంటి రంగాలలో పెట్టుబడి పెట్టడం కంటే తెలిసినటువంటి రంగాలలో ముందుకు వెళ్ళడం శ్రేయస్కరం. అప్పులు ఇవ్వటం లేదా తీసుకోవటం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగస్తులకు రేపటి రోజు మంచి అవకాశాలను తెస్తుంది. మీ యొక్క ప్రతిభను గుర్తించే వ్యక్తి కూడా మీ యొక్క పనిని మెచ్చుకునే అవకాశం కూడా ఉంటుంది. పై అధికారుల నుంచి ప్రశంసలు కావచ్చు. కొందరికి పదోన్నతి లేదా కొత్త బాధ్యతలు వచ్చే సూచనలు కూడా ఉంటాయి. అయితే సహజ సహచరులతో చిన్న అపార్థాలు రావచ్చు. మాటల్లో తేడా రాకుండా జాగ్రత్త వహించండి.
వ్యాపారస్తులకు ఇది ఒక విస్తరణకు అనుకూలమైనటువంటి రోజు. కొత్త ఆలోచనలు కూడా మొదలవుతాయి. భాగస్వాములతో చర్చలు విజయవంతం కూడా అవుతాయి. అయితే ఒప్పందాలపై సంతకం చేసే ముందు ప్రతి పాయింట్ను పరిశీలించండి. ఒక చిన్న నిర్లక్ష్యం భవిష్యత్తును పెద్ద సమస్యలో పడేయవచ్చు. కుటుంబ పరంగా చూస్తే కొంతకాలం ఉన్నటువంటి చల్లదనానికి ముగింపు పలుకుతారు. ఇంట్లో శుభ కార్యక్రమాల చర్చలు కూడా మొదలయ్యే సూచనలు ఉంటాయి. పెద్దల ఆశీర్వాదం మీకు బలాన్ని కూడా ఇస్తుంది. తల్లిదండ్రుల ఆరోగ్యంపై శ్రద్ధ తీసుకుంటారు. జీవిత భాగస్వామితో చిన్న చిన్న విభేదాలు కూడా వచ్చినా అవి పెద్ద సమస్యలుగా మారవు. ఓపికగా మాట్లాడితే సమస్యలను కూడా పరిష్కరించుకుంటారు. ప్రేమ జీవితంలో కొంత అనిశ్చయత కనిపించినా రేపు స్పష్టత కూడా వస్తుంది. మీరు మీ యొక్క భావాలను స్పష్టంగా వ్యక్తపరిచే అపార్థాలు కూడా తొలగిపోతాయి. ఒంటరిగా ఉన్నటువంటి వారికి కొత్త పరిచయం వచ్చే సూచనలు కూడా ఉంటాయి. అయితే తొందరపడి నమ్మకాన్ని ఇవ్వవద్దు. సమయాన్ని తీసుకునే వ్యక్తులను అర్థం చేసుకోవాలి. సంతానపరంగా శుభ సూచనలు కనిపిస్తున్నాయి. పిల్లల చదువులో పురోగతి ఉంటుంది. వారు సాధించినటువంటి చిన్న విజయాలు కూడా మీకు గర్వాన్ని కలిగిస్తాయి. వారి యొక్క భవిష్యత్తు కోసం మీరు తీసుకునే నిర్ణయాలు కూడా సానుకూల ఫలితాలను ఇస్తాయి. ఆరోగ్యపరంగా పెద్ద సమస్యలు కనిపించకపోయినా అలసట, నిద్రలేమి బాధించవచ్చు. ధ్యానం, ప్రాణాయామం ఇటువంటివి చేసి నీరు ఎక్కువగా తీసుకుంటే తీసుకుంటూ జంక్ ఫుడ్స్ను తగ్గిస్తే మానసిక ప్రశాంతత కూడా ఏర్పడుతుంది. అదేవిధంగా ఆధ్యాత్మికంగా ఇది శక్తివంతమైనటువంటి రోజునే చెప్పవచ్చు. శని ప్రభావం ఉన్నందున శనిదేవుడు ఆరాధన చేయటం ద్వారా అనేక అడ్డంకులు కూడా తొలగిపోతాయి. ఉదయం నల్ల నువ్వులు లేదా నల్ల ఎండుకందులను దానం చేయటం శుభప్రదం. శనివారం కాకపోయినా శని మంత్రాన్ని జపించడం చాలా మంచిది. ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా జై శనిదేవా అని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక పరిహారాలకి విషయానికి వస్తే నల్ల బట్టలు ధరించడం, నల్ల నువ్వులు నైవేద్యం పెట్టడం, ఇనుప పాత్ర దానం చేయటం, శని మందిరాన్ని దర్శించడం వంటి మంచి ఫలితాలను ఇస్తుంది. అదేవిధంగా కాకులకు అన్నం వేయటం కూడా శుభప్రదం. శనిదేవుని యొక్క కృప కోసం వినమ్రతతో ప్రార్థించండి. మీరు చేసినటువంటి తప్పులను అంగీకరించి సర్దిద్దుకునే సంకల్పం తీసుకుంటే శని దోషాలు కూడా తగ్గుతాయి. మొత్తం మీద ఈ యొక్క రాశి వారికి రేపటి రోజు పరీక్షలతో పాటు విజయాలను కూడా అందిస్తుంది. మీరు భయపడాల్సినటువంటి అవసరం లేదు. శ్రమ, ఓపిక, నిజాయితీ ఉంటే ఎటువంటి అడ్డంకికైనా కూడా మీ యొక్క ముందు నిలవదు. మీరు ఒక పెద్ద నిర్ణయం తీసుకుంటే ముందు దేవుని దేవుణ్ణి మాత్రం తప్పక స్మరించండి. మీ మనస్సు చెప్పే మాట మాత్రమే వినండి. అదృష్టం వైపే మీ యొక్క మనస్సు తిరుగుతుంది. అదేవిధంగా అనుకూలంగా మీరు ఈ రోజును ప్రారంభిస్తారు. ఈ రోజు చెప్పినటువంటి విషయాలు మీకు ఉపయోగపడితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అదేవిధంగా జై శనిదేవ అని కామెంట్ చేయండి. అదేవిధంగా ఈ యొక్క రాశి వారు ఈ యొక్క శుభ సమయంలో మరికొన్ని అత్యంతమైనటువంటి ముఖ్యమైనటువంటి సూచనలు కూడా తెలుసుకుందాము. మీరు ఇప్పటి వరకు విన్నటువంటి విషయాలు ఒక భాగం మాత్రమే, అసలు రహస్యం ఇప్పుడు మొదలవుతుంది. కాబట్టి వీడియో చివరి వరకు తప్పకుండా చూడండి. జై శనిదేవ. ఇప్పుడున్నటువంటి గ్రహస్థితి ప్రకారం మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కానీ అదే సమయంలో కొంత గర్వ గర్వభావం కూడా పెరిగే అవకాశం ఉంది. మీరు సాధించినటువంటి విజయాలు నిజంగా మీ యొక్క శ్రమ ఫలితమే అయినా వాటిని వినమ్రంగా స్వీకరించడం వలన మరింత గౌరవం కూడా పెరుగుతుంది. కొంతమంది మీ యొక్క పురోగతిని చూసి అసూయపడవచ్చు. వారు మీ ముందు మీ యొక్క మాటలు మాట్లాడినా వెనుక వేరేలా ప్రవర్తించే అవకాశం కూడా ఉంటుంది. అందుకే మీ యొక్క రహస్యాలను ఇతరులకు చెప్పకుండా జాగ్రత్తగా ఉంచాలి. అదేవిధంగా రేపటి రోజు ముఖ్యంగా నిర్ణయాల రోజు. మీరు చాలా రోజులుగా వాయిదా వేసినటువంటి ఒక పని ఇప్పుడు పూర్తి చేసే సమయం కూడా ఆసన్నమైనది. అది భూమి, ఇల్లు, వాహనం లేదా డాక్యుమెంట్స్ సంబంధించినటువంటి ఏ విషయమైనా కావచ్చు. అధికారులతో సంబంధం ఉన్నటువంటి పనులు నెమ్మదిగా సాగినా చివరకు మీకు అనుకూలంగా ముగుస్తాయి. ఓపికను మాత్రం కోల్పోవద్దు. ఆర్థికంగా చూస్తే రేపు ఒక కొత్త ఆదాయ మార్గం గురించి ఆలోచన కూడా వస్తుంది. సైడ్ బిజినెస్, ఆన్లైన్ పనులు లేదా కొత్త నైపుణ్యం నేర్చుకోవడం ద్వారా భవిష్యత్తులో మంచి లాభాలు పొందే సూచనలు కూడా ఉంటాయి. అయితే ఎవరో చెప్పారని వెంటనే డబ్బులు పెట్టుబడి పెట్టడం మంచిది కాదు. మీరు స్వయంగా పరిశీలించి ముందుకు వెళ్ళాలి. సామాజిక పరంగా మీరు గౌరవాన్ని పొందే రోజు. మీరు సలహా కోరేవారు పెరుగుతారు. మీ యొక్క సలహాలను తీసుకునేవారు కూడా పెరుగుతారు. కుటుంబంలో పెద్దల పెద్దల యొక్క నిర్ణయాలతో మీ యొక్క మాట విలువ కూడా పెరుగుతుంది. ఇది మీకు బాధ్యతను కూడా పెంచుతుంది. మాట ఇచ్చినప్పుడు తప్పకుండా నిలబెట్టుకోవాలి. వివాహితులకు జీవిత భాగస్వామి నుంచి మద్దతు లభిస్తుంది. మీరు అనుకున్నటువంటి పని చేయడానికి వారు ప్రోత్సహిస్తారు. అయితే చిన్న విషయాలపై వాదనలు పెట్టవద్దు. మాటల్లో కఠినతం తగ్గించాలి. ప్రేమలో ఉన్నటువంటి వారికి ఇది భావోద్వేగ పరీక్షల రోజు. నిజమైనటువంటి ప్రేమ అయితే బలపడుతుంది, లేకపోతే బలహీనమైనటువంటి బంధాలు విడిపోవచ్చు. దేవుడు మీకు సరైనటువంటి దారినే చూపిస్తాడు. సంతాన విషయంలో ఒక శుభవార్త వచ్చే అవకాశం కూడా ఉంటుంది. చదువులో, పోటీ పరీక్షల్లో లేదా ప్ర ప్రభావిత ప్రదర్శనల్లో మంచి ఫలితాలను కూడా సాధిస్తారు. పిల్లల భవిష్యత్తు కోసం మీరు వేసే ప్లాన్లు ఇప్పుడు ప్రారంభ దశలో ఉన్నా అది తర్వాత పెద్ద విజయంగా కూడా మారుతుంది. ఆరోగ్యపరంగా మీరు ముఖ్యమైనటువంటి సూచన నిద్ర నిద్రను మాత్రం నిర్లక్ష్యం చేయవద్దు. రాత్రిలో ఎక్కువగా ఆలోచించడం మానేయాలి. శరీరానికి విశ్రాంతి తీసుకోవాలి. నడక, యోగా, ప్రాణాయామం ఇటువంటివి చేయటం చాలా మంచిది. నరాల బలహీనత, మోకాల నొప్పి లేదా వెన్ను నొప్పి ఉంటే జాగ్రత్తలు మాత్రం తీసుకోవాలి. ఆధ్యాత్మికంగా మీరు ఎంత మరింత ఎదగబోతున్నారనే సూచన వస్తుంది. ఈ మధ్య మీకు దేవుని యొక్క ఆసక్తి కూడా పెరుగుతుంది. అది యాదృచ్ఛికం కాదు. శని ప్రభావం మిమ్మల్ని లోతైనటువంటి ఆలోచనల వైపు తీసుకువెళ్తుంది. ప్రతి శనివారం నల్ల నువ్వులతో దీపం వెలిగించడం చాలా మంచిది. శనిదేవుని ఆలయానికి వెళ్ళి తైలాభిషేకం చేయించండి. గరుడ పురాణం లేదా శని కథ వినడం శుభప్రదం. ముఖ్యంగా ఒక గుప్త పరిహారం, మీ చేతి మధ్య వేలికి ఇనుప ఉంగరం ధరించడం కొంతమందికి శుభ ఫలితాలను కూడా ఇస్తుంది. అయితే జ్యోతిష్య నిపుణుని సలహా తీసుకుని మాత్రమే చేయాలి. పెద్దలకు నల్ల దుస్తులు లేదా ఇనుప పాత్ర దానం చేయటం శనిదేవుని యొక్క అనుగ్రహం కూడా పెరుగుతుంది. మీ యొక్క జీవితంలో ఒక పెద్ద మార్పు వచ్చే ముందున్నటువంటి చిన్న సంకేతాలు కూడా వస్తాయి. ఆ సంకేతాలను గుర్తించే జ్ఞానం కూడా మీకు ఉంటుంది. ఎవరు మిమ్మల్ని తక్కువగా అంచనా వేస్తే అది వారి తప్పు. మీరు శ్రమతో ముందుకు వెళితే ఎవరు కూడా అడ్డుకోలేరు. ఆలస్యంగా వచ్చినా విజయం మాత్రం శాశ్వతంగా ఉంటుంది. ఇది శనిదేవుని యొక్క నిర్ణయం. రేపటి రోజు చివరిలో ఒక ముఖ్యమైనటువంటి కాల్ లేదా సందేశం రావచ్చు. అది మీ యొక్క ఆలోచన దిశను మార్చేలా ఉంటుంది. ఆ సందేహం నిర్లక్ష్యం చేయవద్దు. శుభమో అశుభమో ఏదైనా వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటే విజయం మీ వైపే ఉంటుంది. ఇంతవరకు విన్నటువంటి ప్రతి మాట మీ యొక్క జీవితానికి ఉపయోగపడేలా ఉంటే ఈ శుభ సందేశాన్ని మరొక మరొక రాశి వ్యక్తులకు కూడా తప్పకుండా షేర్ చేయండి. ఇంతవరకు విన్నటువంటి ఈ మాట మీ యొక్క జీవితానికి ఉపయోగపడేలా ఉంటే ఈ శుభ సందేశాన్ని మరొకరికి తప్పకుండా షేర్ చేయండి. వీడియో చివరి వరకు చూడండి. ఈ యొక్క రాశి వారికి రేపు సాధారణమైనటువంటి కనిపించినా లోపల చాలా లోతైనటువంటి మార్పులు తీసుకువస్తుంది. మీ యొక్క రాశి స్వభావం గంభీరత, రహస్యత, ఆత్మబలం. మీరు బయటకు ఎంత ప్రశాంతంగా కనిపించినా లోపల ఎన్నో ఆలోచనలు జరుగుతూ ఉంటాయి. రేపు ఆ యొక్క ఆలోచనలకు ఒక స్పష్టత కూడా వస్తుంది. గతంలో జరిగినటువంటి ఒక సంఘటన మీకు కొత్త పాఠం నేర్పి ఇప్పుడు సరైనటువంటి నిర్ణయం తీసుకునే స్థితికి కూడా తీసుకువస్తుంది. రేపు ముఖ్యంగా స్వీయ పరిశీలన రోజు. మీరు ఎవరిని నమ్మాలి, ఎవరితో దూరంగా ఉండాలి అన్నది స్పష్టంగా అర్థమవుతుంది. ఇటీవల మీ చుట్టూ ఉన్నటువంటి కొంతమంది వ్యక్తుల ప్రవర్తన మీకు సందేహం కలిగించవచ్చు. రేపు ఆ సందేహాలకు సమాధానం కూడా దొరుకుతుంది. ఒక చిన్న సంఘటన పెద్ద నిజాన్ని కూడా బయటపెడుతుంది. అదేవిధంగా ఉద్యోగపరంగా చూస్తే మీకు ఇది వ్యూహాత్మకంగా ముందుకు వెళ్లాల్సినటువంటి రోజు. మీ యొక్క ప్రతిభను వెంటనే చూపించుకున్నా సరైనటువంటి సమయంలో ప్రదర్శించాలి. పై అధికారులతో మాట్లాడేటప్పుడు స్పష్టతతో కానీ అహంకారం లేకుండా ఉండాలి. రేపు మీ యొక్క పనిని ఎవరో పరీక్షించే అవకాశం కూడా ఉంటుంది. మీరు గతంలో చేసినటువంటి కష్టమే ఇప్పుడు మీకు రక్షణగా నిలుస్తుంది. వ్యాపారులకు రేపటి రోజు తీస్ రిస్క్ తీసుకునే రోజు కాదు. కొత్త ఒప్పందాలను చేయాలనుకుంటే ఒక రోజు ఆగటం చాలా మంచిది. లాభం కనిపించినా లోపల చిన్న అడ్డంకి ఉండవచ్చు.
పాత బకాయిలు వసూలు అవ్వవచ్చు. అనుకోకుండా నిలిచిపోయినటువంటి డబ్బు చేతికి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఆర్థిక విషయాలలో మీకు ఒక హెచ్చరిక కూడా ఉంటుంది. భావోద్వేగంతో ఖర్చు చేయవద్దు. ముఖ్యంగా కుటుంబ సభ్యుల కోసం, స్నేహితుల కోసం తీసుకునే ఆర్థిక నిర్ణయాలలో జాగ్రత్త అవసరం. మీ యొక్క హృదయం మంచి అయినా ప్రతి ఒక్కరూ అదే విధంగా ఆలోచించరు. కాబట్టి డబ్బు విషయంలో స్పష్టమైనటువంటి నియమాలు పెట్టుకోవాలి. కుటుంబ జీవితం కొంచెం భావోద్వేగపూర్వకంగా ఉంటుంది. ఇంట్లో ఒక ముఖ్యమైనటువంటి చర్చ కూడా జరుగుతుంది. మీ యొక్క మాటకు విలువ కూడా ఉంటుంది. కానీ మీరు కూడా ఇతరుల యొక్క అభిప్రాయాన్ని గౌరవించాలి. పెద్దల ఆరోగ్య విషయంలో కొంత శ్రద్ధ కూడా తీసుకోవాలి. చిన్న చిన్న విభేదాలు పెద్ద సమస్యలుగా కూడా రాకుండా ఓపికతో పరీక్షించాలి. వివాహితులైతే జీవిత భాగస్వామితో నిజాయితీగా మాట్లాడాలి. అదేవిధంగా మీలో దాచుకున్నటువంటి విషయాలను చెప్పకపోతే అపార్థాలు పెరిగే అవకాశం ఉంటుంది. ప్రేమలో ఉన్నటువంటి వారికి రేపు నిర్ణయాత్మక విషయంపై నిర్ణయాన్ని కూడా తీసుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా సంతాన విషయంలో కొంత గర్వం కలిగించే సంఘటనలు కూడా జరుగుతాయి. పిల్లల ప్రవర్తనలో మార్పు కనిపిస్తుంది. వారి భవిష్యత్తు మీకు వేసే పునాది బలంగా ఉంటుంది. వారి యొక్క నైతిక విలువలను నేర్పడం ముఖ్యమని అనుకుంటారు. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా సామాజికంగా మీకు గౌరవం కూడా పెరుగుతుంది. మీరు చెప్పే మాటలకు బలం ఉంటుంది. ఒక ముఖ్యమైనటువంటి సమావేశంలో లేదా సంఘంలో మీరు కీలక పాత్ర పోషించే అవకాశం కూడా ఉంటుంది. మీ యొక్క ఆత్మవిశ్వాసం ఇతరులకు ప్రేరణగా మారుతుంది. ఆధ్యాత్మికంగా ఈ యొక్క రాశి వ్యక్తులకు అంతరాత్మ శక్తి కూడా పెరుగుతుంది. శనిగ్రహ ప్రభావం వల్ల మీరు కష్టపడి సాధించినటువంటి ఫలితాలు ఆలస్యంగా వచ్చినా నిలకడగా ఉంటాయి. ఉదయం లేచి శనిదేవుణ్ణి స్మరించండి. ఓం సం శనిశ్చరాయ నమః అని మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. అదేవిధంగా నల్ల నువ్వులతో దీపం వెలిగించడం శుభప్రదం. పేదలకు అన్నదానం చేయడం, కాకులకు అన్నం వేయటం మంచి ఫలితాలను కూడా ఇస్తుంది. పరిహారాల విషయానికి వస్తే ఇనుప వస్తువులను దానం చేయటం, నల్ల దుస్తులు నల్ల దుస్తులను ధరించడం, శని మందిరంలో తైలాభిషేకం చేయించడం శుభం. శనివారం కాకపోయినా దేవుణ్ణి నామస్మరణ చేయవచ్చు. మీ యొక్క పూర్వ పూర్వజుల యొక్క ఆశీర్వాదం, మీ యొక్క పూర్వీకుల యొక్క ఆశీర్వాదం కోసం వారి పేర్లు కూడా స్మరించండి. రేపటి రోజు మీ యొక్క జీవితంలో ఒక చిన్న మలుపు కూడా ఉంటుంది. మీరు తీసుకునే ఒక నిర్ణయం భవిష్యత్తులో పెద్ద మార్పు కూడా తెస్తుంది. అదేవిధంగా భయపడకుండా ముందుకు సాగండి. మీరు లోతైనటువంటి సముద్రంలా ఉన్న ఉన్నటువంటి వ్యక్తి. పైకి అలలు కనిపించినా లోపల అపారమైనటువంటి శక్తి మాత్రం తప్పకుండా ఉంటుంది. అదేవిధంగా ఈ ఈరోజు చెప్పినటువంటి విషయాలు మీకు ఉపయోగపడతాయని ఆశిస్తున్నాను. అదేవిధంగా అదే సమయంలో మీకు సామర్థ్యాన్ని ప్రపంచానికి చూపించే అవకాశం కూడా ఉంటుంది. మీరు సహజంగా క్రమశిక్షణ గలవారు. అదేవిధంగా పనిని పక్కాగా పూర్తి చేసే స్వభావం కలిగినటువంటి వారు. రేపు ఈ యొక్క లక్షణాలే మీకు రక్షణగా నిలుస్తాయి. ముఖ్యంగా కుటుంబ బాధ్యతలు, ఉద్యోగ బాధ్యతలు, సమాజంలో మీ యొక్క పాత్ర, ఇవన్నీ ఒకేసారి మిమ్మల్ని ముందుకు తీసుకువస్తాయి. కానీ మీరు ఒక్కొక్కటి కూడా చక్కగా చేయడం చాలా మంచిది. రేపు మీ యొక్క అదేవిధంగా రేపు మీ యొక్క పై నమ్మకం పెట్టుకునేవారు అనేక మంది ఉంటారు. వారితో జాగ్రత్తగా మాట్లాడాలి. అదేవిధంగా ఉద్యోగస్తులపై అధికారుల నుంచి కొత్త బాధ్యతలు వచ్చే సూచనలు కూడా ఉంటాయి. మొదట్లో అవి కాస్త భారంగా అనిపించినా తర్వాత అవి మీ యొక్క ప్రమోషన్కు దారితీసే అవకాశం కూడా ఉంటుంది. వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంటుంది. వ్యాపారాలను కూడా విస్తరిస్తారు. అదేవిధంగా ప్రమోషన్లు కూడా ఏర్పడతాయి. ఈ యొక్క రాశి ఈ యొక్క రాశి వారు సాధారణంగా వినమ్రతతో ప్రవర్తిస్తారు. రేపు మీకు సమాజంలో గౌరవాన్ని కూడా ఈ యొక్క వినమ్రత తెస్తుంది. ఒక సమావేశం, సంఘం లేదా కుటుంబ వేడుకల్లో మీరు కీలక పాత్ర పోషించే అవకాశం కూడా ఉంటుంది. మీ మాటకు విలువ కూడా ఉంటుంది. కొందరు మీ సలహా కోసం కూడా వస్తారు. మీరు చెప్పే మాటలను జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే అవి ఇతరులపై ప్రభావం చూపుతాయి. సమాజం కోసం అనుకూలంగా ముందుకు సాగాలి. అదేవిధంగా ఇచ్చినటువంటి మాటను తప్పకూడదు. ఇది మీకు శుభకాలం అనే చెప్పవచ్చు. పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటుంది. వారి యొక్క చిన్న విజయం మీకు గర్వకారణం కూడా అనిపిస్తుంది. పిల్లల ఆరోగ్యంపై శ్రద్ధను తీసుకోవాలి. చిన్న జలుబు, అలసట వంటి సమస్యలు ఉండవచ్చు. సమయానికి ఆహారం, విశ్రాంతిని ఇవ్వాలి. వారికి మంచి సాంప్రదాయ విలువలు నేర్పడం మీ యొక్క బాధ్యత. రేపు వారి యొక్క భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఒక మలుపు కూడా జరుగుతుంది. అదేవిధంగా మొత్తం మీద ఈ యొక్క రాశి వారికి రేపటి రోజు బాధ్యతలతో కూడినటువంటి విజయదాయకమైనటువంటి రోజు. మీరు శ్రమను నమ్మి ముందుకు వెళ్తే సమాజంలో గౌరవం కూడా, కుటుంబంలో ఆనందం, సంతాన విషయంలో గర్వం ఇవన్నీ కూడా దక్కుతాయి. ఈ యొక్క శుభ సందేశం మీకు ఉపయోగపడితే ఈ యొక్క వీడియోని లైక్ చేయండి. మీ యొక్క రాశి పేరును కామెంట్లో రాయండి మరియు వీడియో చివరి వరకు చూడండి. అదేవిధంగా మీ యొక్క జీవితంలో శుభ ఫలితాలను కోరుకుంటూ జై శనిదేవ్. అనుకూలమైనటువంటి ఫలితాల కోసం పశుపక్షాదులకు నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభ ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా అనుకూల ఫలితాల కోసం శనిదేవుణ్ణి స్మరించండి.